హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు?
మా సైడ్ వర్షం.
మా సైడ్ అయితే ఫుల్ వర్షం.
అసలు మాట్లాడడానికి గిట్ట వస్తుంది ఒక అంత చలి వణుకుతున్నాం మేమైతే.
వర్షం అయితే కొంచెం పాలైతే నిండుతుంది అనమాట. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది.
ఫోన్ అయితే షేక్ అవుతుంది.
ఒకసారి నేను ఈ ఫుల్ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే మా తోట అయితే మొత్తం ఎట్లయిందో చూపిద్దామని అయితే ఫుల్ వీడియో అయితే తీస్తున్నా నేను.
ఇక 2-3 రోజుల దాకా ఇట్లే కదా బాగా.
ఏమో చాలా రోజుల వరకు అయితే ఇక నీళ్ళైతే వెళ్ళిపోవన్నమాట, ఇట్లనే ఉంటాయి.
ఇట్లే ఇక ఇప్పుడైతే చెరువులు ఎత్తనే, చెరువులు నీళ్ళు ఎట్లా అది అట్లయితే ఇట్లా అక్కడ ఎట్లా ఇట్లా అయితే మొత్తం ట్రావెల్ చేస్తున్నాయి మొత్తం
ఫుల్ మొత్తం వాటరే మా ఇవాళ తోట మొత్తం తిరిగి చూపిస్తాం.
సగం సగం మొత్తం పొలాలు అయితే కంటికే కనబడతలేవు మామయ్య. అక్కడైతే మాత్రం మొత్తం కైలా మట్టి లేవుందో తెలియదు, ముళ్ళు తెలియదు.
ఎందుకు మీరు అనుకోవద్దు పాలు వింటుంటే వాటర్ పొలంలో ఇలా పడతలేవా అని. ఎందుకు పడతలేవు? ఎందుకంటే బర్రె కిందే పెట్టినా కాబట్టి నీళ్ళైతే క్యాన్లో ఒక్క చుక్క కూడా పడతలేవు.
మా బర్రె అయితే భయపడ్డాం, దుడ్డు అయితే మునిగిపోతుందేమో అనుకున్నాం మేమైతే. ముందు ముందు ఇంటికాడికే ఉరికొచ్చినాం.
నేను ఫోన్ నువ్వు తీసుకో, ఫోన్ నువ్వు తీసుకున్నావు అనుకో.
ఏంటిది పట్టుకో.
ఓకేనా ఫ్రెండ్స్, చూసి అయితే పాలు విండైతే అయిపోయింది. తోట అయితే మొత్తం తిరిగి చూపిస్తాం మీకు ఈరోజు.
ఫుల్ అంటే ఫుల్.
బర్రె మాత్రం వణుకుతుంది.
గో ఇప్పుడు ఇక్కడ ఎత్తుంది కదా, ఎత్తుకెళ్ళి గిట్ట ఎంత ఎన్ని నీళ్ళు ఫామ్ అవుతున్నాయి చూడు.
ఇక్కడ కట్టేసినారు కాబట్టి కొంచెం ధైర్యమైంది అనమాట బర్రెను.
లేకపోతే మాత్రం సగం కాళ్ళు మునిగిపోవు కదా మామయ్యగా.
మస్తు ధైర్యమైంది.
ఇక్కడ ఎత్తుంది కాబట్టి జర నీళ్ళు రాలే, కాకపోతే
ఇక్కడి నుంచి అడిగిపోతున్నాయి.
ట్రావెల్ చేస్తున్నాయి వాటర్ మొత్తం.
పాలు వినుండి అయితే అయిపోయింది. కవర్ మంచిగా పట్టుకో, నీళ్ళు పడతాయి కవర్, మన ఫోన్ పడుతుంది. బర్రెని బర్రెని పాలు విండి అయితే అయిపోయింది.
పాలు చూడు, పాలు.
ఇక చూడండి,
వాటర్
చూడండి వాటర్
అక్కడ సైడ్ ముళ్ళున్నాయి మామయ్య.
ఇక్కడ నువ్వు జాగ్రత్త నువ్వు. అవునా, మా తోట అంతా ఎట్లా ఉందని వీడియో తీస్తున్నాను ఈరోజు, మీకు చూపించడానికే వీడియో తీస్తున్నాను నేనైతే.
నా చేతిలో ఫోన్ ఉంది, ఇక్కడైతే కాడుంది. అగ్గో అక్కడ చూడండి, అమ్మ మునిగిపోతుంది.
నేను చూపిస్తాను.
సిగ్గో చూడండి, ఓ అమ్మ
ఇక్కడికైతే పాలు పోతుంది, ఇక్కడ కట్టింది.
చూడండి ఎంత వాటర్ పోతున్నారు. గో అక్కడికి నుంచి వస్తున్నాయి, అగ్గో అక్కడ ట్రావెల్ చేస్తున్నాయి మొత్తం.
అయ్యా
ఏయ్!
ఇన్నంతే ఇక్కడైతే చెట్టే కనబడతలేదు. లేరా నువ్వు పక్క?
ఆయన చూసి
ఓకే, ఇక్కడ మా మామయ్య అయితే డబ్బా కడుగుతుంది. చిన్న మొత్తం ఇంకా ఇక్కడైతే వాటర్ ఎట్లా పోతున్నాయి చూడండి. కాళ్ళు మొత్తం సగం సగం పోయినాయి, ముఖాలు కాడికి వచ్చినాయి, కొట్టుకొని పోతూనే ఉన్నాయి.
ఫోన్ నడుస్తుంది చూడు.
ఓకే,
ఇగో డబ్బాలు అయితే ఇలా పాలు పోస్తున్నా. డబ్బాల పాలు పోసినాకైతే మీకు మొత్తం నేనే చూపిస్తా అసలు మా తోట ఏ రకంగా మునిగిపోయిందో.
మొత్తం చెరువు లెక్కనే మొత్తం. అసలు రోడ్డు గిట్ట కనబడలేదు కదా మావయ్య ఫస్ట్ వచ్చేటప్పుడు.
ఒకవేళ టైం ఉంటే వీలుంటే పోయేటప్పుడు కూడా వీడియో తీద్దును, కానీ ఇంకా మా వాళ్ళు తీయలేరు. పాలైతే అస్సలు డబ్బులు వేస్తలేదు ఇవాళ.
ఇంకో కింద అన్నీ పోతున్నాయి. వణుకుడు కదా మావయ్య, షేక్ అయిపోతున్నాయి చేయిలు మొత్తం.
వంటలు ఉంటాయి. ఇంకా వాన నీళ్ళైనా ఏ నీళ్ళైనా మనం తాగవలసింది తప్పదు, మరి ఏం చేస్తాం. వెయ్యి ఒక నీళ్ళు, వాన నీళ్ళు లేని మనం ఏడంగా వచ్చినా మనం ఏం తాగుతుంది? పై నుంచి వచ్చిన నీళ్ళే భూమిలో పోతే నీళ్ళు తాగుతాం, కానీ వర్షం నీళ్ళు ఏం కాదు,
మనం ఫిల్టర్ చేసుకున్నావు కదా మావయ్య మరి,
ఏం కదా. వెనకట ఎట్లా తాగిరు
ఎందుకంటే చెరువులో నీళ్ళు ఐదు.
ఈ రోజు? ఎందుకంటే చాలా లేట్ అయింది కాబట్టి 2 పూటల పాలు విండి అనమాట. ఇప్పుడే
సాయంత్రం మళ్ళీ రాం కదా మావయ్య ఇడికి.
సాయంత్రం ఇప్పుడే గడ్డ ఏదన్నా వేసి వెళ్ళిపోవాలి, కోసుకొచ్చింది పడతారా
షేక్ అయిపోతుంది మొత్తం.
ఓకేనా ఫ్రెండ్స్? నీళ్ళు చూసిన ఎట్లా పోతుంది
అంటే మునిగిపోయింది మొత్తం.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి నీళ్ళు తోట మొత్తం చూస్తుంది.
ఇక్కడ కింద ఏమున్నాయో గిట్ట కనబడుతున్నావు కదా మామయ్య.
జాగ్రత్త ఫోన్ నాకు చక్కెర పెట్టుకొని అయితే మా వాడు తిరుగుతుండు కాబట్టి
చెట్టు కింద దాని మీద పెట్టిన దాని కింద
తట్టుకుంది
ఏం కాదు, మంచిగా గిన్నె. నేను
తట్టుకోది తేపు కవర్ తేపు
హోటల్ గిట్ట వస్తుండా.
తీసిరా. ఇంత కొంచెం ముందు పోతే మాత్రం ఇంకా మస్తు వస్తాయి.
ఇంకైతే అక్కడ ఎన్ని నీళ్ళు ఇచ్చిపోయినాయి. ఇక్కడి నుంచి పోయి అక్కడ ట్రావెల్ అవుతున్నాయి, అక్కడ స్టాప్ అయిపోతున్నాయి మొత్తం వాటర్.
అవతల పొలంలో కూడా ఎవరు చూడండి నీళ్ళు. ఇన్ని నీళ్ళు పోయినాక నీళ్ళు వచ్చే టైంలో మొన్న వర్షాకాలం స్టార్ట్ అయిన టైంలో ఏమో పత్తులు వర్షాలు నాటు పెడదామంటే వర్షం పడలేదు. ఇప్పుడు వర్షం వద్దు ఆ దేవుడు అని మొక్కుతుంటే వర్షం
అంతే ఇక.
ఈ తోటలో ఇంతకాలం నీళ్లు పోతే ఇప్పుడు చెట్లు అనేది మంచిగా ఆరి రావాలి. జాగ్రత్త
చెరువు కంటే అద్మానంగా అయిపోయింది మొత్తం. అవ్వో, ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ట్రావెల్ అయ్యి ఇక్కడ ఇక్కడ మొత్తం స్టాప్ అయిపోయినాయి వాటర్.
జాగ్రత్త.
ఇక వాయిస్ వినబడుతుందో వినబడతలేదో అయితే తెలియదు ఈ వర్షానికి అయితే. ఇక్కడైతే మొత్తం ఇక
నీళ్ళైతే చూడండి అసలు మోకాళ్ళ కాడికి వస్తుంది. మా తోటలో పరిస్థితి ఇది అన్నమాట.
ఫస్ట్ ఏమో వద్దు వద్దు అనుకో, అదే వర్షం రావాలన్నప్పుడేమో వస్తలేవు. ఇగో ఇక్కడైతే మొత్తం ఫుల్ కాలు జారుతున్నాయి ఇక్కడైతే. ఇక్కడే ఉన్నాయి, ఇటే కనబడతారు ఫోన్ ఇంకా అక్కడ చూడండి అసలుకి, అక్కడ ముళ్ళు ఉంటాయి మా అగ్గో అక్కడ చూడండి చెరువే మొత్తం.
అంటే ఇది పొలం దున్నిచ్చిరనమాట మననే. ఫోను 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 పెట్టి చూసిరా ఎట్లా నిండిపోయినాయో.
ఇక్కడైతే మొత్తం అయితే వెనకకే వద్దు.
నవ్వాలా బాధపడాలా ఏమనాలా ఏం అర్థం. ఇన్ని నీళ్ళు మొత్తం పీల్చుకొని పూత రావాలన్నా 2 నెలల టైం కావాలి. 2 నెలల తర్వాత పూత కాయ.
సౌండ్ ఎట్లా వస్తుందంటే నీళ్ళలా. అమ్మో,
అసలు అనుకోకుండా వచ్చినందుకనే నాకు వీడియో తీయాలన్న ఆలోచన లేకుండా నాకు గాలి సడన్గా వచ్చింది అనమాట.
ఒకవేళ నేను రాకపోతే మావయ్య, ఒకవేళ నేను రాకపోతే తీసిందే మంచిది ఇది. చేలైతే ఉనుకుతున్నాయి. ఓ మా కూరగాయల చెట్లు ఎట్లయినా ఇక్కడైతే ముళ్ళు తీసుకుంటే మాత్రం జల్ల జల్ల ఉంటుంది. అమ్మా
ఎంత మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది. మంచిగా చూడొచ్చు, మంచిగా ఫోన్ తడుస్తుంది. కేవలం నేనైతే మా తోటలో నీళ్లు చూపించడానికి వీడియో తీసిన, ఏం మాత్రం అనుకోవద్దు ఎవరు. చూడండి మా బాధ ఇట్లా ఉంది. ఇగో ఇక్కడైతే కంచంలో పెట్టింది, మొత్తం నడిచిపోయింది.
మునిగిపోయినాయి మొత్తం, తడిచిపోడు కాదు.
పోతుంది.
ఫోటో
నువ్వు నీళ్ళ తీసావు.
ఓకే ఓకే.
ఇట్లా ఉందన్నమాట.
ఓ
బెండకాయలు మొదలుపోయినా నేను ఇప్పుడు తెంపలేను ఇక. ఆపి. చెట్టే నేను కడితే కొట్టుకోపోతాను.
బర్రె నేడగట్టేయాలి, బర్రె ఏడమేస్తుంది, బర్రెకు మేసేడు ఉంది, అందుకే బర్రెని అయితే అమ్మేసిన అనమాట.
మాయా, బర్రెని కట్టేసినా కానీ గడ్డపార ఊకున్నావు.
అవును, అక్కడ కట్టేసుకోవాలి మనం. ఫ్రెండ్స్, తోట మొత్తం నీళ్ళు అనమాట. ఇంతకుముందు తోటలు పెట్టినాం, అక్కడ ఎంత పెద్ద వర్షం కురిసినా కానీ చుక్క నీళ్ళు ఉండకపోయేది ఆ తోట.
ఇది చెరువు దగ్గర ఉంది కదా మావయ్య తోట. మా నిమ్మకాయలు గిట్ట మొత్తం పోతున్నాయి.
చూడండి వాటర్. బర్రెని ఏడగట్టాలి కూడా అక్కడ కట్టేయాలి.
అక్కడనే మంచిగా ఉంది కదా మావయ్య. అక్కడ ఎత్తుకుంది కాబట్టి అక్కడే కట్టేయి ఇక.
తోట మొత్తం నీళ్ళు. ఓన్లీ నీళ్ళు నీళ్ళు చూపించడానికి లేదు. ఇక్కడ కూడా తెలియదు. బైక్ కూడా తెలియదు. బైక్ కూడా రిసీవర్ పోయిందనమాట.
ఈ వానకైతే ఎక్కడ కొట్టుకోవచ్చు అది ఉన్నా కానీ.
అందుకని అది నీళ్ళలో ఎక్కడ పోతుంది తెలియదు.
చెయ్యి అయితే మామూలు గుంజుతలేదు ఫోన్ పట్టుకుంటే.
వాన రాకముందు ఇంక వచ్చేసరికి పిల్లలు ఈయనే కట్టేసిపోయినా అనమాట.
పోయినే.
వచ్చేసరికి ఇన్ని నీళ్ళు వచ్చేసరికి నా గుండెలు అయితే పగిలిపోయినాయి అనమాట. బర్రె చిక్కనే ఉన్నది. బర్రె చూసిన ఫ్రెండ్స్ ప్రాబ్లం తడుస్తుంది దీనికోసము. ఎందుకంటే ఇది చలికాలంలో కదా గుడిసె గట్ట ఏదైనా ఇద్దాం అనుకున్నా చలికాలమే వానలు పడవు అనుకున్నా. ఇంత వానలు పడితే అనుకోలేదు. కనీసం దీన్ని వస్తుంది అనుకుంటున్నా గుడిసె వేయాలని అనుకుంటున్నా.
ఇక వాన తగ్గంగానే వేద్దాము ఇక, అదే పని పట్టుకున్నాం ఇక.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎట్లా అనిపిస్తుందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియో తీయండి. ఎంతమంది రైతులు ఈ నీళ్ళు ఈ వర్షంతో ఆగమయ్యారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నిమ్మ తోటనే గిట్లుంటే ఇంకా పొలాలు మునిగిపోతుంటాయి నాకు తెలిసి అయితే. ఎంత ఆ పొలం అయితే మొత్తం ఇప్పుడు మొన్ననే కోసారు, ఒకవేళ కోయకపోతే మొత్తం మునిగేది అది.
పొలం ఇలాగ చూపించినాం కదా పొలం, అది ఎట్లా.
ఇప్పుడైతే బర్రె గడ్డి కోసుకొచ్చేసి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఓకేనా మరి ఎన్ని నిమిషాలు వచ్చింది?
2 నిమిషాలా? 11 నిమిషాలు వచ్చింది.
ఇంకా సెకండ్స్
సెకండ్స్ 39, 40 సెకండ్స్.
12 దాకా. మొత్తానికి అయితే మా దుడ్డు మీద చూడండి మొత్తం వచ్చింది. నేనైతే ఫుల్గా తడిచిపోయినా, ఎట్లా తడిచిపోయాం చెప్పి మా తోట నీళ్ళు చూపించడానికి ఈ వీడియో అయితే తీసిన. మీకు ఈ వీడియో ఎట్లా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎట్లా ఎంత బాధాకరం అనిపిస్తుంది ఈ తోటలల్లో ఎట్లా అనిపిస్తుందో వీడియో తీయండి. ఏం చెప్తా నేను ఈ వణుకుడికైతే మాటలు. ఓకేనా ఫ్రెండ్స్ మరి?